T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు నియోజకవర్గం గుమ్మడిదల మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా కొత్తపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మంజులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రజలు కేసీఆర్ పాలన రావాలని కోరుతున్నారని అన్నారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలన్నీ కేసీఆర్ హయాంలోనే జరిగాయని ఈ సందర్భంగా వారు అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసిందని అన్నారు. ప్రజల మార్పు కోరుతున్నారని, కేసీఆర్ ప్రభుత్వాన్ని మరలా కోరుతున్నారని వారు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మంజులకు కత్తెర గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కొత్తపల్లి గ్రామస్తులను టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి కోరారు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఆదర్శ్ రెడ్డి, బాలరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గుమ్మడిదల మండల పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రభాకర్ తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు గుమ్మడిదల మండలంలో కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా ప్రచారానికి రావడం జరిగింది. పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి మన గుమ్మడిదల మండలంలో ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మూడు పంచాయతీలు ఉన్నాయి. మొత్తం కలిసి పదకొండు పంచాయతీలు ఉన్నాయి. పదకొండు పంచాయతీలలో మేము ఎక్కడ తిరిగినా కేసీఆర్ బాపు మళ్ళీ రావాలని చెప్పి గ్రామాలల్లో బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి పనులు అట్లాంటివి. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అంటూ ఎన్నో పథకాలు చెప్పని వాటి మేనిఫెస్టోలో పెట్టని పనులు చేసినటువంటి కేసీఆర్ గారికి మళ్ళా రెండు సంవత్సరాలల్లా అయ్యో బాపు ఎక్కడ పోతివి, గ్రామాలన్నీ పల్లెటూళ్ళన్నీ ఎడారిగా మారిపోతున్నాయి అని చెప్పి ఇలా ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ మాయమాటలు చెప్పి మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, విద్యార్థులను మోసం చేసింది, రైతులను మోసం చేసింది, కర్తకులను కార్మికులకు అన్ని అన్ని విధాలుగా మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. మోసంలో పెద్ద మోసం రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఒక్క ఒక్క ఊరికన్నా మీరు ఓట్లు అడుగుతున్నారు కదా కాంగ్రెస్ నాయకులారా, ఒక్క పింఛనన్న ఇచ్చిరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక ఊర్లో కొబ్బరికాయ కొట్టిండ్రా, ఒక రోడ్ వేసిండ్రా, ఈ రెండు సంవత్సరాలు అవుతుంది, మేము ఇచ్చినటువంటి ట్రాక్టర్ల డీజిల్ పోయడానికి మీ తన డబ్బులు లేవే, మీరు ఏం పాలన చేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. దయచేసి మీరు ప్రజలారా, అందుకే ప్రజలంతా కోరుకుంటుర్రు కేసీఆర్ బాపు మా ఇంటి ముందర చెత్త తీసుకుపోయిండు, డ్రైనేజీలు వేసిండు, మా ఇంటి ముందర రోడ్లు వేసిండు, మాకు అన్ని బతుకమ్మ పండుగ పెద్ద పండుగ. బతుకమ్మ అంటేనే ప్రపంచంలో తెలంగాణలో పెద్ద పండుగ. దానికి కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు ఇచ్చిండు. నువ్వేం చేసినావా రేవంత్ రెడ్డి? రెండు సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు పోయినాయి, అన్నీ పోయినాయి. మొన్న వచ్చి ఏం చెప్పినావు? బతుకమ్మ చీర ఎలక్షన్ వస్తుందని చెప్పి బతుకమ్మ చీరలు డ్వాక్రా గ్రూప్లకు ఇస్తాడట. అంటే ముసలోళ్ళు ఏం పాపం చేసిరా, నీకు ఓటు వేయలేదా అంటే దానికి ఏం చేస్తావు? తెలంగాణ పేరు పెట్టు. నువ్వేం పెట్టినావు? ఇందిరమ్మ పేరు పెట్టినావు. అదేనా తెలంగాణ సంస్కృతి? తెలంగాణ చీరని పెట్టు.
నువ్వు ఇందిరమ్మ పేరు పెడతావు, ఇందిరమ్మ తెలంగాణ బతుకమ్మ ఆడిందా అంటే నువ్వు ఈ పాలన ఏమవుతుంది? మీరు ఒకసారి ఆలోచన చేయండి. రైతులు ఏం చెప్పినావు రైతులకు? అయ్యా పదివేల నువ్వు ఏం చేసినావు చెప్పా అని అడుగుతున్నా. మాకు చరిత్ర ఉన్నది. పది సంవత్సరాల్లో మేము ఏం చేసినాం అంటే చెప్తాం. నల్లవల్లిలో పది గల్లి గల్లీకి డ్రైనేజ్ చేసినాం, సీసీ రోడ్లు వేసినాం, పింఛన్లు ఇచ్చుకున్నాం. మేమంటే మహిళలను కాపాడుకున్నాం, రైతులను కాపాడుకున్నాం. రైతు బీమా ఎవరైనా చచ్చిపోతే పాము కాటుకో తేలు కాటుకో షాటుకోటో చనిపోతే రైతు బీమా దీనకర్మ కాకముందే ఐదు లక్షలు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ది. పెద్ద కుటుంబంగా, ఒక పెద్ద మేనమామగా, ఒక కుటుంబానికి పెద్ద అన్నగా కేసీఆర్ ఉన్నాడు. అందుకే మళ్ళీ ఏమంటుర్రు, మళ్ళా బాపు కేసీఆర్ రావాలే, నువ్వు వస్తేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి కోరుకుంటుర్రు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్లో కంటే రెండు సీట్లు ఎక్కువ ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి మేము వ్యక్తం చేస్తున్నాం. మా ఇక్కడ మా మంజుల సత్తన్న గారిని కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతోటి ఈ కొత్తపల్లి మహిళల అక్కలు అందరికీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ సోదరులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెంబడి ఉన్న ప్రజలకు అందరికీ నమస్కారము. ఎవరి దాకా ఎట్లా చేసినామో పనులు ఇప్పుడు కూడా అట్లనే చేస్తాము. టీఆర్ఎస్ తరఫున నిలవడము సర్పంచ్కి ఏ పనున్నా మేము చేయగలుగుతాము. ఇప్పుడు చేసినాం, ఇప్పుడు కూడా చేస్తాము. కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపియాలి. మీ అందరికి నమస్కారము కోరుతున్నాను.